మీ బిడ్డ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మధ్య ఇంకొక తేడా కూడా చెప్తా. మీ బిడ్డ ప్రభుత్వంలో ఏ ఒక్కరికి కూడా నష్టం జరిగినా కూడా, ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది జరిగినా కూడా ఖచ్చితంగా మంచి జరిగించేందుకు ఒక పద్ధతి అనేది ఒకటి ఇవాల్వ్ చేసి, ఒక సోషల్ ఆడిట్ అనేది కూడా పెట్టి, ఒక వాలంటీర్ వ్యవస్థ, ఒక సచివాలయం వ్యవస్థ పెట్టి తీసుకొచ్చి, కలెక్టర్ల వ్యవస్థను కూడా డీసెంట్రలైజ్ చేసి, ఇంతకు ముందు ఉన్న జిల్లాలను డబుల్ జిల్లాలు చేసి, ఇంతకుముందు 13 జిల్లాలు ఉంటే ఇప్పుడు 26 జిల్లాలు చేసి, ఇంతకుముందు ఒక జిల్లాకు ఒక కలెక్టర్ ఉంటే ఇప్పుడు జిల్లాకు ఇద్దరు కలెక్టర్లను తీసుకొని వచ్చి, ఇంతకుముందు ఉన్న ఆర్డీఓల సంఖ్యను డబల్ చేసి, ఇంతకుముందు ఉన్న జేసీల సంఖ్యను డబల్ చేసి, ఇంతకు ముందు లేని సచివాలయం వ్యవస్థ గ్రామ స్థాయిలోకి తీసుకొని వచ్చి, ఇంతకు ముందు లేని వాలంటీర్ల వ్యవస్థ ప్రతి 70 ఇళ్లకు ఒక వ్యవస్థను గ్రామ స్థాయిలోకి తీసుకొని వచ్చి, ఈరోజు ఎక్కడ ఎప్పుడు ఏం అన్యాయం జరిగినా, ఎక్కడ ఎప్పుడు ఏ రకంగా కూడా ఇబ్బంది పడిన పరిస్థితులు వచ్చినా కూడా ముఖ్యమంత్రిగా నేనొచ్చి ఆ జరిగే పనిని చెడగొట్టి అధికారులందరినీ నా చుట్టూ తిప్పుకొని ఫోటోలకు మాత్రం పోజులిచ్చి టీవీలోను పేపర్లోనూ నేను రావాలి అని చెప్పి తాపత్రయపడే ముఖ్యమంత్రి ఈరోజు లేడు. ఇంతకు ముందుటికి ఈ రోజుటికి తేడా అది. ఈరోజు మీ ముఖ్యమంత్రి ఎలా ఉన్నాడు అని అంటే, మీ బిడ్డ ఎలా ఉన్నాడు అని అంటే, మీ బిడ్డ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కలెక్టర్లకు ఆదేశాలు ఒకటే ఇస్తాడు. మీకు సఫిషియంట్ టైం ఇస్తా ఉన్నా, మీకు వారం రోజులు టైం ఇస్తా ఉన్నాను. వారం రోజుల తర్వాత నేనే వచ్చి మళ్ళీ వచ్చి మీరు ఎలా పనిచేశారు అని చెప్పి నేనే ప్రజలను అడుగుతా. నేను వచ్చి అడిగినప్పుడు ప్రజలు మా కలెక్టర్ బాగా పనిచేశాడు, గొప్పగా పనిచేశాడు అనే మాట ప్రజల నుంచి రావాలి, అది మీ బాధ్యత అని చెప్పి కలెక్టర్లకు ఎంపవర్ చేసి కలెక్టర్ల చేతుల్లో జరిగిన వెంటనే డబ్బులు పెట్టి, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు కలెక్టర్లకు డబ్బులు జరిగిన ఇన్సిడెంట్ జరిగిన వెంటనే డబ్బులు కూడా ఇచ్చేవాడు కాదు. TR27కి అర్థమే తెలియదు చంద్రబాబు నాయుడు గారికి. కలెక్టర్ల చేతుల్లో వెంటనే డబ్బులు పెట్టి వ్యవస్థను మొత్తం యాక్టివేట్ చేసి వాళ్ళందరికీ కూడా సఫిషియంట్ టైం ఇచ్చి బాగా జరిగిందా లేదా అని మాత్రం చూసేదానికి మీ బిడ్డ కూడా మళ్ళీ వారం రోజుల తర్వాత నేను వస్తాను అని చెప్పినప్పుడు ఆటోమేటిక్లీ మళ్ళీ జగన్ వస్తాడు, ముఖ్యమంత్రి వస్తాడు, చూస్తాడు. చూసిన తర్వాత ప్రజలను అడుగుతాడు. ప్రజలను అడిగినప్పుడు మా గురించి ఏ ప్రజలు కూడా నెగిటివ్గా చెప్పకూడదు అని చెప్పి కలెక్టర్ల దగ్గర నుంచి, సచివాలయం వ్యవస్థ దగ్గర నుంచి, ఎంఆర్ఓ దగ్గర నుంచి, వాలంటీర్ వ్యవస్థ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా పరిగెత్తు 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 ప్రజలకు మంచి చేస్తూ ఉన్న కార్యక్రమం ఒక్క ఇప్పుడు మాత్రమే జరుగుతూ ఉంది.
కాబట్టి మీ అందరితో కూడా నేను కోరుకునేది ఒకటే, జరిగిన నష్టం అపారమైనది కాదని నేను అనను, కానీ జరగాల్సిన సహాయం, చేయాల్సిన సహాయం అంతా కూడా ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్కరికి జరుగుతుంది. అదొకటే కాకుండా వేగంగా కూడా జరుగుతుంది. అదొకటే కాకుండా గత ప్రభుత్వాల కన్నా చాలా మిన్నగా ఎక్కువగా కూడా జరుగుతుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోమని కోరుతూ, ఇక టెంపరీ డ్యామేజెస్కి సంబంధించి ఇక రోడ్లు, ఇరిగేషన్ ట్యాంకులు ఇటువంటి దానికి సంబంధించి ఎలాగూ ఇవన్నీ కూడా డ్యామేజ్ అయిన పరిస్థితులు ఏదైనా కెలామిటీ వచ్చినప్పుడు ఎలాగూ జరుగుతాయి. కానీ వాటినన్నింటినీ కూడా యుద్ధ ప్రాతిపదికన టెంపరీ రిలీఫ్స్ అన్నీ కూడా టెంపరీ రిలీఫ్గా ఇమ్మీడియట్గా చేయాల్సినటివన్నీ కూడా ముమ్మరంగా మొదలు పెట్టించే కార్యక్రమం వెంటనే చేస్తాము. ఆ తర్వాత పర్మనెంట్గా కూడా రెగ్యులర్గా కూడా దాన్ని టేకప్ చేయాల్సిన పనులన్నీ కూడా వీలైనంత త్వరగా అవన్నీ కూడా టేకప్ చేసే కార్యక్రమాలు కూడా ఖచ్చితంగా చేస్తామని కూడా మీ అందరికీ సవినయంగా తెలియచేస్తూ.